అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇచ్చాపురపు రామచంద్రం గారు రచించిన కలికాలం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. మంచం మీద దుప్పటి మార్చి కూజాలో నీళ్లు నింపు తెచ్చి అడిగాడు శంకరం. సార్, కాఫీ టీ ఏమైనా తెమ్మంటారా? వద్దు, రైలు దిగుతూనే కాఫీ తాగాను. నిన్న మధ్యాహ్నం అనగా ఎక్కిన రైలు. అన్నట్లు నీ పేరేమిటి? మామూలు పేరైతే శంకరం, కాని ఇక్కడ బాయ్ అని పిలిస్తే చాలు. నువ్వు బాయ్వేమిటి? నీకు 40 ఏళ్ళు లేవు? ఆశ్చర్యంగా చూశాడు రంగధాం. 41. అయినా నేను బాయ్నే. ఉద్యోగనామం అది. దానికి మనసుతో నిమిత్తముండదు. చేసే పనిని బట్టి పేరు. విరక్తిగా భారంగా నవ్వాడు శంకరం. చూడు, సంచిలోంచి పూలదండను తీసి అది నలిగిపోకుండా అతి జాగ్రత్తగాను సున్నితంగాను టీపాయ్ మీద పెడుతున్న ఆ వృద్ధుణ్ణి ఆశ్చర్యంగా చూశాడు. సంచిలోంచి బయటపడిన సంపెంగ దండ ఒక్కసారి సువాసనలు వ్యాపింపచేసింది. గది నిండా సంపెంగ పరిమళం అలముకుంది. నా పేరు రంగధాం. గడియో క్షణమో నా కోసం ఒక ఆమె వస్తుంది. ఆమెను జాగ్రత్తగా నా గదికి తీసుకురావాలి అర్థిస్తున్నట్టే అన్నాడు ఆయన. ఆ మాటలకి శంకరం ఆశ్చర్యపోయాడు. తన అంచనా ప్రకారం 2 ఏళ్లు అటు ఇటు అయినా ఆయనకి 62 ఏళ్లు తీరుతాయి. ఆయన శరీరం మీద కూడా వృద్ధాప్యం కొట్టొచ్చినట్టు కనబడుతోంది. ఈ వయసులో ఆయన కోసం స్త్రీ, హోటల్ రూమ్కి రప్పించబడుతున్న స్త్రీ, సిల్క్ లాల్చి గ్లాస్కో పంచెలలో ఆయన చూస్తూ ముసలి మన్మధుడు అనుకోకుండా ఉండలేకపోయాడు శంకరం. ఆమె రాక కోసం కాబోలు వృద్ధుడి మొహంలో ఎంత ఆతృత! శంకరానికి ఆయన మీద గౌరవం పూర్తిగా నశించి అసహ్యమే కలిగింది. ఈ వయసులో కూడా స్త్రీ కోసం ఎంత వెంపర్లాట! అయినా ముసలాడి కోసం వచ్చే మగలాడి ఎవరో, ఆమెకైనా బుద్ధుండద్దు? ఎందుకుంటుంది? వేశ్యకి కావాల్సింది డబ్బే తప్ప విటుడి వయసు కాదు కదా. అలాగే సార్ అన్నాడు మనసులో లేని వినయాన్ని విధిలేక మాటల్లోకి తెచ్చుకొని. చేయవలసిన పనేమీ కనిపించక కౌంటర్ దగ్గరికి వెళ్లాడు. ప్రపంచం మీద మనుషుల మీద అతనికి అసహ్యం ఉంది. టేబుల్ మీద వార్తాపత్రిక తీసుకునేసరికి దాని కింద బూతు బొమ్మల పుస్తకం. ఏ పాసింజరో రూంలో వదిలేసుంటాడు అనుకున్నాడు శంకరం. ఒంటి మీద నూలుపోగు, ఒంట్లో సిగ్గు ఏమాత్రమూ లేకుండా బర్త్డే బేబీలా ఒళ్ళు ప్రదర్శించేస్తున్న ఆ ముద్దుల గుమ్మ బొమ్మ చూసేసరికి అతనికి చిరాకు వేసింది. గదిలో ఆరాటంగా ఎదురుచూస్తున్నాడు రంగధాం. ఆమె వస్తోందా రాదా? రాగలదా లేదా? ఇంకా రాదే. ఇంటి నుంచి బయటపడడానికి అనుకోని అవాంతరం ఎదురవ్వలేదు కదా. ఆమె రావాలి, వచ్చి తీరాలి. రాకపోతే తను భరించలేడు. ఆమె రావడమేమిటి? ఇన్నాళ్లు ఇన్నేళ్లు వేదన ఆవేదన చల్లారేలా ఆమెను గట్టిగా కౌగిలించుకొని తన హృదయంలో పేరుకుపోయిన ప్రేమనంతటినీ వర్షించేసి తేలికపడి ఎంతకీ రాదే. అతను ఆతృత పడుతున్న కొద్దీ కాలం మరింత మెల్లగా గడుస్తున్నట్లుగా అనిపిస్తోంది.
ఈ విచారకరమైన పరిస్థితి తానే చేతులారా తెచ్చుకున్నాడు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోక తాను తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. భార్య జీవితాన్ని నాశనం చేశాడు. ఆమె ఎంతో ముందు చూపుతో చక్కని సలహా ఇచ్చినా పెడచెవిన పెట్టడం వలన కలిగిన విపరీత పరిస్థితి ఇది. రెండు జీవితాలు బలైపోయాయి ఒక తప్పుడు నిర్ణయం వలన, అనాలోచితమైన పని వలన. గతం గుర్తుకు తెచ్చుకోవటం వల్ల ప్రయోజనం శూన్యమని తెలిసినా అతనికి గతం గుర్తుకు రావడం మానలేదు. కంటిని మూసుకునేందుకైతే రెప్ప ఉంది, కాని మనసుని ఆలోచనల్ని మూసే దొప్పలు లేవు కదా మనిషికి. చూడు బాబు, పేపర్లోంచి తల బయటికి తీసి చూశాడు శంకరం. అతనికొక్కసారిగా చాలా ఆశ్చర్యం వేసింది, అనుమానము వేసింది. పండి పండని జుత్తు ముడివేసి తలంటుకున్నట్లు ఉంది. పసుపు రాసుకుని స్నానం చేసినట్లు పచ్చగాను పవిత్రంగాను ప్రకాశిస్తున్న ముఖం, నుదురు పాత రూపాయి కాసంత కుంకుమ బొట్టు. పవిత్రత అన్న పదానికి ఏ శిల్పకారుడైనా చక్కని రూపమివ్వగలిగితే ఏమిలానే ఉంటుంది ఆ శిల్పం అనిపించింది అతనికి. ఆ పెద్దరికానికి పవిత్రతకి చెయ్యెత్తి నమస్కరిద్దామన్నంత గౌరవము ఉద్వేగము కలిగాయి అతనిలో. ఇలాంటి చవకబారు లాడ్జింగ్ హోటల్కి రావాల్సిన మనిషి ఎంత మాత్రము కాదేమే అనిపించింది. ఏం కావాలమ్మా? ఎంతో వినయంగా భక్తిగా అడిగాడు. ఆవిడ సిగ్గుపడిపోయింది, బెదిరిపోయింది, కంగారు పడిపోయింది, భయపడిపోయింది. చేయరాని నేరం చేస్తున్నట్లుగా సంకోచిస్తూ తడబడుతూ రంగధాం గారి కోసం అంది అక్షరం అక్షరం తేల్చేస్తూను తొందరగాను. అంతే, ఆ మాటతో శంకరంలో ఒక్కసారిగా ఎంతో మార్పు వచ్చేసింది. రూపాలు మోసపూరితాలన్నది సత్యమే. భర్తచాటు ఇల్లాలులా ఉంది, రహస్యంగా ప్రియుణ్ణి కలుసుకుందుకు వచ్చిందన్నమాట. ఆ రంగధాముడు ఈవిడిగారు పూర్వాశ్రమంలో ప్రేమికులు. ఎవరి సంసారంలో వాళ్ళు ఇమడవలసి వచ్చుంటుంది. వారి ప్రేమ పెళ్లి పండక చింత చచ్చినా పులుపు చావదన్నట్లు వృద్ధాప్యం మీద పడినా పూర్వపు వలపు చావక ఆ ప్రియుడు ఈమె కోసం వందల కొద్ది మైళ్ళ నుంచి వేంచేయగా ఈ పతివ్రత తిలకం భర్తకు తెలియకుండా పూర్వాశ్రమ ప్రణయం కోసం ఇచ్చేసిందన్నమాట. ఆ వయసులో అతను, ఈ వయసులో ఈమె. ముసలాడికి దసరా పండగ. ఆహా, ముసలామెకి ప్రేమ పండగే. ఛీ, కలికాలం. తప్పు కాదు, అప్రయత్నంగా అడిగానామెను నిజానికి నోరు జారి. తప్పేమిటి? నివ్వెరపోయింది ఆవిడ. తేలికుట్టిన దొంగ తను నిజం గ్రహించేసినందుకు ఈవిడ తెల్లబోతోంది. విజేతల ఆమె వంక చూస్తూ, మీరిలా ఆయన కోసం రావటం రహస్యంగా తప్పు కదూ అన్నాడు. ఇప్పుడు అతనికి ఆవిడ మీద గౌరవం కాని భయం కాని భక్తి కాని ఏమీ మిగల్లేదు. ఆమె చేస్తున్న పని ఆమె విలువలన్నింటినీ అంతరింపచేసింది అతని అంతరంగంలో. ఒక్కసారి ఆవిడ కళ్లల్లోంచి ధారాపాతంగా కన్నీరు కారాయి. నేను చేస్తున్నది తప్పు కాదు బాబు, ధర్మం, విధి, జీవితం అంటూనే ఇక నిలబడలేనట్లుగా అతనికెదురుగా బల్ల మీద కూలబడింది. మీ అమ్మానాన్నలిద్దరూ సజీవులేనా అని అడిగింది. హఠాత్తుగా ఆమె ఈ ప్రశ్న ఎందుకేసిందో అర్థం కాక తెల్లబోతూ ఆ అన్నాడు.
వారికి ఎందరు పిల్లలు? ఇద్దరు మగ, ఇద్దరు ఆడ, మొత్తం నలుగురం పిల్లలం. అయితే తప్పకుండా నువ్వు వినవలసిందే. ఈ ముసలాళ్ల రంకుకి తన కుటుంబ సభ్యుల సంఖ్యకి అసలేమిటి సంబంధం? అతనికి అంతు పట్టలేదు. నిజానికి వారక్కడ నా కోసం ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తుంటే నేనిక్కడ కథలు చెబుతూ కాలహరణం చేయటం తప్పే. కాని నేను ప్రపంచాన్ని పట్టించుకునేదాన్ని, మనుషులు బాగుండాలని వెర్రిపడేదాన్ని. కాబట్టి సిగ్గు విడిచి నీకు మా కథ చెప్తున్నాను, విని నువ్వే తెలుసుకుందువుగాని మంచి చెడు. ఆమె మాటలు అతని కట్టే ఉత్సాహం కలిగించలేదు. తప్పు చేసిన ప్రతి వాళ్ళకి ఏదో ఒక సమర్థన, కారణము ఉండే ఉంటాయి. ఇద్దరు కొడుకులు, 3 ఏళ్ల ఎడంలో. దేశ పరిస్థితుల దృష్ట్యా మనుషులను ప్రేమించేవారు మూడో బిడ్డను కనకూడదని గ్రహించుకొని మరి కనడం మానేశాం. వాళ్లనే చక్కగా పెంచాలనుకున్నాం. శంకరం ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఈ వృద్ధురాలు యవ్వనంలోనే కుటుంబాన్ని పరిమితం చేసుకుందంటే, అది కూడా స్వచ్ఛందంగా అమలు జరిపిందంటే గొప్ప విషయమే. నా పిల్లలని కాదు కాని ఇద్దరికిద్దరు ముత్యాలు రత్నాలు, చాలా తెలివైనవారు, చురుకైనవారు, చక్కగా చదువుకునేవారు. వాళ్ల వల్ల మాకు సంతోషమే తప్ప సమస్యలే ఉండేవి కావంటే నమ్ము. ఓహో అన్నాడు ఇంకేమనాలో తోచక. అప్పుడు మేము తెలుసుకోలేకపోయాం కాని వాళ్ళు మహా మేధావులు, కాలం కంటే కూడా ముందు పరిగెత్తగలిగేవాళ్లు. మా నాన్న నా గురించి అలానే అనుకునేవాడు. నా చురుకుతనము, తెలివితేటలు బెల్ బాయ్కి మాత్రమే చాలాయి. నిట్టూర్చాడు శంకరం నిశ్శబ్దంగా. కొందరు మగాళ్లలో మాతృప్రేమ ఉంటుంది. అంటే పిల్లల్ని తల్లి కంటే తనే ఎక్కువగా ప్రేమిస్తారు, ముద్దు చేస్తారు, వాళ్లతోటే ఎక్కువ ప్రపంచం పెట్టుకుంటారు. పిల్లలే తమ సర్వస్వము అన్నట్టే ఉంటారు. క్యాన్సర్ రాసి పురుషులలో ఇలాంటి వాళ్ళెక్కువ ఉంటారు. పిల్లలిద్దరికీ తండ్రంటే ఎంత అభిమానమో తండ్రికి వాళ్ళంటే 1000 రెట్లు వెర్రి. కొన్ని సందర్భాల్లో నటనను నిజం నుంచి వేరు చేసి చూసుకోలేము, ముఖ్యంగా పిల్లల విషయంలో. పిల్లలు తండ్రి పట్ల చూపించింది నిజమైన ప్రేమ కాదా, నటన అన్నాడు శంకరం. నిజం తెలిసేది నిలకడ మీద, కాలమానపు గీటురాయి మీద కదా. తొందరపడకు అన్నట్లు చూసి పిల్లలు పెద్దవాళ్లయ్యారు, ఉద్యోగాలు రాగా ఉద్యోగస్తులు గృహస్థులు కూడా అయ్యారు తల్లిదండ్రుల కళ్ల ముందే. తల్లిదండ్రులు అదృష్టవంతులు. ఉండు, వాళ్లకైతే ఉద్యోగాలు వచ్చాయి కాని ఆయన ఉద్యోగం ఊడింది. అంటే అదే పదవీ విరమణ, పెన్షను రాని ఉద్యోగం, పిఎఫ్, గ్రాట్యుటీ వగైరాలన్నీ సుమారు 4 లక్షలు. పదవీ విరమణ సభ వేదిక మీద చేతిలో పెట్టేసి రామ్ రామ్ చెప్పేశారు. దండలు ఆఫీస్ వారు వేశారు, కొడుకులు కోడళ్లు కూడా వేశారు. తన రెండు కళ్ళైన కొడుకులు వారి భార్యలు కూడా తనకి దండలు వేసేసరికి పాపం అమాయకులు ఎంత పొంగిపోయారో.
ఆవిడ ఎక్కడ దొరుకుతుందా, ఆవిడ ప్రియుడి కోసం ఇలా రావటం తప్పని క్లాస్ తీసుకుందామని ఎదురు చూస్తున్న శంకరం, కొడుకులు కోడళ్ళు రిటైర్మెంట్ అప్పుడు దండవేయటంలో ఆశ్చర్యము, అనుమానించదగింది ఏముంది అని ఎదురు ప్రశ్న వేశాడు. ఆవిడ అలా ప్రియుడి కోసం వచ్చిందని తెలియడంతోనే అతనికి ఆమె మీద ఆగ్రహము, కసి వేయటం మొదలుపెట్టాయి. అతని పేరు చెప్పడానికి ఎంత సిగ్గుపడిపోయింది, ఎన్ని మెలికలు తిరిగిపోయింది. నంగనాచి. ముందుంది ముసళ్ల పండగ. వీళ్ళంతంత దూరాల నుంచి భార్య సమేతంగా రెక్కలు కట్టుకుని ఆ సభకి వాలడానికి కారణం ఆ రాత్రే తెలిసింది మాకు. విందు భోజనం అనంతరం విషంలాంటి విషయాలు బయటపెట్టారు ఇద్దరు కొడుకులోను. మహానగరంలో ఉన్న తాము మహా ఇబ్బంది పడిపోతున్నామని, ఫ్లాట్ కొనుక్కుందుకు డబ్బు సర్దుబాటు చేయకపోతే తాము బతకలేమని ఆ కథలు. రెండు కథలు ఒకటే. వినే తండ్రి మనసు కరిగిపోయేలా వ్యధభారిత కథలు చెప్పింది కొడుకులు కాగా, ఆ విచార కథలకు నేపథ్య సంగీతంగా విషాదం అందించిందేమో కోడళ్ళు. చేతులు పట్టినంత డబ్బు, మనసు పట్టనంత మమకారం, వాత్సల్యం వరదలే పారి వివేకాన్ని ముంచేస్తుండగా మన సర్వస్వాన్ని కొడుకులిద్దరి చేతుల్లోనూ ధారపోసడానికి సిద్ధపడుతున్నారా? నాకెందుకు అనుమానం వచ్చి వారిని గదిలోకి పిలిచి, ఎంత కన్న కొడుకులే అయినా వాళ్ళ అద్దాలనాటి బిడ్డలు కారు. గెడ్డాలు మీసాలు, ఉద్యోగాలు, పెళ్లాలు వచ్చిన వాళ్ళు, నగరాల్లో ఉంటున్న వాళ్ళు. మనకున్నదంతా ఇదే. ఇకపై పైసా సంపాదనుండదు. మన తదనంతరం మిగిలిందంతా వాళ్లకే. కాని మనం పోయే వరకు బతకాలంటే డబ్బులుండాలి. అది మన చేతిలోనూ మన హక్కుగానూ ఉండటమే శ్రేయస్కరం. తొందరపడకండి అని మొత్తుకున్నాను. కన్న కొడుకుల మీద అపనమ్మకమా? వాళ్ళెవరు? నా కొడుకులు, నా కళ్ళు. కన్న కొడుకుల్నే విశ్వసించలేకపోతే డబ్బుని నమ్మగలమా? నువ్వు మరేమీ చెప్పకు అని నా మాట కొట్టి పారేశారు. ఆడవాళ్ల ఏ మాటకి మాత్రం బరువు విలువలు ఉంటాయి? అమాయకత్వం, అతి మంచితనం, కన్నుపోయేంత కాటుకల హద్దులు మీరిన తండ్రి ప్రేమ. నన్ను తప్ప తనదంటూ ఏమీ మిగుల్చుకోకుండా సర్వము కొడుకులిద్దరికీ అక్షరాల ధారపోసేశారు. మంచెప్పుడు మెల్లగాను, చెడు ఎప్పుడు వేగంగానూ జరుగుతుంది కదా. అయినా వాళ్ళు పైవాలేమీ కారుగా, మీ వాళ్లేగా అన్నాడు శంకరం. అతని మాట వినిపించుకోలేదు ఆవిడ. పంపకానికింకా ఉన్నాయని నేను ఊహించనే లేకపోయాను. మాకుండినవన్నీ చరాస్తులే. అబ్బాయిలిద్దరూ వాళ్ళ ఊళ్ళ రైలుకి టికెట్లు కొనుక్కొచ్చి చావు కబురు చల్లగా చెప్పారు. మీకిక్కడేమీ లేదు, మీరు మాతో వచ్చేస్తున్నారు. అంతకంటే ఆనందం ఏముంటుంది మాకు? కొడుకు దగ్గరుండడం అంటే కొండ మీద ఉండటమే. ఇద్దరు కొడుకులు రామలక్ష్మణులు. మీలో ఒకరి దగ్గర 6 నెలలు, మరొకరి దగ్గర 6 నెలలు. మాకు మీ ఇద్దరూ సమానమే. మీరిద్దరూ మా రెండు కళ్ళు అన్నారు ఆయన. నగరాలు, వాటిలో ఇల్లు మీకు తెలియందేముంది నాన్నా? మహానగరంలో అద్దె ఇల్లంటే అగ్గిపెట్టుకు పర్యాయ పదమే కదా. ఆ ఇరుకు కూపంలో ఒక అదనపు మనిషికే స్థానం ఉండదు. పైగా ఇద్దరు కూడానా?
మరి నిర్ఘాంతపోయాను నేను. ఒకరి దగ్గర ఒకరు, మరొకరి దగ్గర మరొకరు. నాతో మీరు వస్తున్నారు నాన్న. మరి అమ్మ? అడిగారాయన మొదలు నరికిన చెట్టులా కూలబడి. తమ్ముడితో వెళ్తుంది. అలా వద్దు, మమ్మల్ని విడదీయకండి ఈ వయసులో, మీకు పుణ్యం ఉంటుంది. నేను లేకుండా ఆయన బతకలేరు, ఆయన లేకుండా నేను బ్రతకలేను. ఆస్తితో పాటు అప్పుల్లా మమ్మల్ని పంచుకోండి. వద్దనడానికి మాకు హక్కు లేదు, కానీ మానవతా దృష్టితో ఆలోచించండి. మమ్మల్ని విడదీయటం మీకు న్యాయం కాదు, ధర్మము కాదు, సబబు కాదు, సవ్యము కాదు. సిగ్గు విడిచి మరీ మొత్తుకున్నాను. ఇప్పటికి మరో విధంగా కుదరదు. కట్టి విరిచి పొయ్యిలో పెట్టినట్టే అనేశారు. మేమిద్దరము ఏడుపు ముఖాలతోనే రైల్లెక్కాం. కొడుకుల వెంట బలిపశువుల్లా. వారు కలకత్తా తూర్పు, నేను బొంబాయి పడమర. కొడుకుల నిర్వాకంతో 30 ఏళ్ల పైచులకు దాంపత్యం నిలువున తూర్పు పడమరలుగా ముక్కలైంది. కొడుకుల అమ్మానాన్నల్ని పంచుకోవటం ఈ రోజుల్లో మరీ కొత్త వింత ఏమీ కాదు. కాని ఇద్దరినీ కలిపి 6-7 నెలలకొకరు భరించడం కాక ఇలా ఒక్కొక్కరిని 12 మాసాలు పంచుకోవడంలో మా సుపుత్రులదే ముందడుగు అనుకుంటాను. ఆమెకి దుఃఖం ఆగలేదు. నిజంగానే ఆ కొడుకులది అలాంటి పంపకము అన్యాయమే కాదు, అమానుషం కూడా అనిపించింది శత్రుస్థానంలో ఉన్న శంకరానికి సహితం. ఇది చాలా అన్యాయం. కొడుకులిక మరే హక్కులైనా ఉండొచ్చునేమో కాని తల్లిదండ్రుల్ని బ్రతుకుండగానే శాశ్వతంగా విడదీయడం అతి దారుణం, మహాపాపం. జాలిపడకుండా ఉండలేకపోయాడు అతను. అయితే అంతలోనే ఓహో, భర్తకెలాగూ దూరమైందని పాత ప్రియుడి కోసం వచ్చింది కాబోలు అనుకున్నాడు. అలా అయినా సరే ఆమె ఇలా రావడం క్షమార్హం కాదెంత మాత్రము. ప్రేమలకి గరిష్ట వయోపరిమితైనా లేకపోతే అసహ్యంగా ఉంటుంది అనుకున్నాడు మనసులో. ఆ మాట మీదుండు బాబు, అది కోరడానికే నీకు నా సిగ్గుమాలిన కథ చెప్పాను. సిరబ్బకపోయినా చేడబ్బుతుందని సమాజంలో దుష్ట సంప్రదాయాలు చాలా వేగంగా వ్యాపిస్తాయి. మీ అమ్మానాన్నలు మాత్రం విడదీయకే. సంవత్సరాల తరబడి సంసారం చేశాక బతుకుండి ఒకరికొకరు దూరం కావటం ఆ వయసులో ఎంత నరకమో. నువ్వు మాత్రం మీ అమ్మానాన్నలకి అలాంటి నరకం సృష్టించకే. ఇదే బాబు నిన్ను నేను కోరేది. ఇందుకే నాయన నీకు మా కథ చెప్పింది. వారు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. త్వరగా నన్ను తీసుకెళ్ళు బతిమలాడుతున్నట్లే అందామే. వారంటే రంగధాం గారు మీకు ఏమవుతారు? రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడిగినట్లు అదేం ప్రశ్న బాబు. సీతకి రాముడు ఏమవుతాడు, నాకు వారు అదే అవుతారు. అనుకోని అదృష్టం కలిసొచ్చి వారి అడ్రస్ దొరికింది. రమ్మని ఉత్తరం రాశారు.
అతను తెల్లబోయాడు. సందేహాలన్నీ తీరడంతో అతను తొందరపడి అన్యాయంగా ఆలోచించినందుకు, అపార్థం చేసుకున్నందుకు సిగ్గు పశ్చాత్తాపము పడుతూ ఆవిడ్ని రంగనాథం గారి రూంకి తీసుకొచ్చి వదిలాడు. తలుపు చప్పుడైన వెంటనే ఆరాటంగా ఎదురొచ్చాడు ఆయన. భార్యని కౌగిలించుకున్నాడు. పార్వతీ అంటూ ఇద్దరికిద్దరూ ఉద్వేగపూరితమైన కౌగిలిలో కరిగిపోసాగారు. మాటలకు నోరు పెగలటం లేదు. కళ్ల వెంట ఇద్దరికీ ధారలుగా కారుతున్న కన్నీరు. గొంతు మోగపోయినా వారి మనసులు మాత్రం ఊసులు చెప్పుకుంటూనే ఉన్నాయి. ఎంతసేపటికో కొంత తేరుకున్నారు ఇద్దరు. మీరు సుఖంగా పెద్దాడి దగ్గర ఉన్నారా? చల్లగాలి తగిలేసరికి నీటి మేఘం వర్షించినట్లు ఆయన ఒక్కసారి తన బాధ ఒలకబోసేశారు. చెప్పుకుంటే సిగ్గు. కన్న కొడుకు దగ్గర కట్టు బానిసగా, కోడల కంటికి వ్యర్థజీవిగా, జీవచ్ఛవంలాగే బ్రతుకుతున్నాను. ఆఖరికి నువ్వు కూడా లేవు. కర్రలేని వాడిని గొర్రె కరుస్తోందో లేదో కాని సంపాదన లేని తండ్రిని కొడుకు కూడా లెక్క చేయడు. పుత్ర వ్యామోహంలో ముందు చూపు లేకుండా అవివేకంగా ఆస్తినంతటినీ కొడుకులకి పంచేసినందుకు ఎంత దైన్యం అనుభవిస్తున్నానో. నా స్వేచ్ఛ స్వతంత్రాలని, సుఖాలని, జీవితాన్ని, భార్యని కూడా కోల్పోయాను కొడుకుల మీద గుడ్డి నమ్మకంతో. ఆయన బాధగా చెబుతుంటే ఆవిడకు కన్నీళ్లొచ్చాయి. అవును, దెబ్బ ఎక్కడ తగిలినా నీళ్లు కార్చేది కళ్లే కదా. కాఫీ తెమ్మని బాయ్కి చెప్పి వచ్చి ఆమె పక్కన కూర్చొని అన్నాడు ఆయన. నన్ను క్షమిస్తావా పార్వతి? నేనొక పెద్ద తప్పు చేశాను. ఏమిటి? నీ ఉత్తరం అందింది. ఆ సాయంత్రమే రోడ్డు మీద వెళ్తుంటే ఒక ఆయన నిలబెట్టి కరపత్రం అందించి నేను చదివేదాకా నిలబడిపోయాడు. ఏముందా కరపత్రంలో? ఒక స్వచ్ఛంద సంస్థ వృద్ధాశ్రమం నిర్వహిస్తోంది. మనం చేరడానికి అవకాశం ఉంది. కానీ వారి షరతుల ప్రకారం ఆ ఆశ్రమంలో పిల్లలు బంధువులు లేని వృద్ధులకు ప్రవేశం. భార్య ఉండి నేను విధురుడిగా, భర్త ఉండి నువ్వు విధవలా, అక్కడ నువ్వు ఇక్కడ నేను ఒంటరిగా బతకలేక బతుకుతున్నాం. అంతకంటే ఆ ఆశ్రమంలో ఇద్దరము చేరి కలిసి ఉండడమే మేలని, మనకి పిల్లలు లేరని సంతకం చేసేశాను. దరఖాస్తు ఫారం అలానే నింపి ఇచ్చేశాను. అంతేనా? ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. ఆవిడికి ఆయన మీద పట్టలేనంత జాలి వేసింది. పిల్లలంటే ప్రాణము ధనము అన్నీ పెట్టిన ఆయన పిల్లలు లేరని తనంతట తానే ప్రకటించారంటే కొడుకులు ఆయనకెంత పున్నామనరకం చూపించారో భూమి మీద. అయితే ఇక్కడి నుంచి అలాగే నాతో ఆ వృద్ధాశ్రమానికి వచ్చేస్తావా? ఆత్రంగా అడిగారు ఆయన. రాక, నేను ముందు మీ భార్యని, తర్వాత అబ్బాయిలకి అమ్మని. ప్రపంచంలో మీకంటే ముఖ్యులు కావలసిన వారు ఎవరూ లేరు నాకు అని అతని చెయ్యి పట్టుకుంది. అయితే మరి మనం ఇక్కడి నుంచి తిన్నగా వృద్ధాశ్రమానికి వెళ్ళిపోదామా?
అలా దొంగల్లా వెళ్లాల్సిన అవసరం మనకేమిటండి? రేపు అబ్బాయి కోడలు ఊరి నుంచి వస్తారు, వాళ్ళకి చెప్పే వెళ్దాం. మనని కాదనడానికి ఎవరికి మాత్రం హక్కుంది? మనం భార్యాభర్తలం. ముసలి కాలంలో అయినా సరే చనిపోయే వరకు మనం భార్యాభర్తలం. ఆమె కంఠంలో శక్తి. ఆయన ఆవిడని దగ్గరగా తీసుకుని అవును అన్నాడు నూతనోత్సాహంతోనూ జవజీవాలతోనూ. వీరి సంభాషణంతా బయట నిలబడి వింటున్న బాయ్ అనబడే శంకరం మాత్రం వారిని అపార్థం చేసుకున్నందుకు ఓ పక్క బాధతో, పార్వతీ పరమేశ్వరుల్లాంటి ఆ వృద్ధ దంపతులు కలిసి సరైన నిర్ణయం తీసుకున్నందుకు ఆనందంతో మరోపక్క కన్నీరు కారుస్తున్నాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.